But
రైతును అన్యాయం చేస్తే, రైతు కష్టం మీద మీరు బతికి ఈరోజు రైతులు మీరు రోడ్డు మీద పడేస్తే how unfortunate it is.
Correct correct correct. So ఏంటి సార్ ఈ సమస్య ఇంక తెగదా? రైతులు ఆందోళన చేయాల్సిందేనా? రోడ్డు ఎక్కాల్సిందేనా?
సార్, నేను అనుకోవటం ఈ 35,000 ఎకరాలు తీసుకున్నటువంటి 28,000 మంది రైతులు ఏదైతే ఉన్నారో వీళ్ళకి యుద్ధ ప్రాతిపాదికన రీకాన్స్టిట్యూటెడ్ ఫ్లాట్స్ విత్ డెవలప్మెంట్ తోటి వాళ్ళకి sanitation, road facility, lighting facility తోటి ఇవ్వాలి. ఇది ఫస్ట్ డిమాండ్. ఈ డిమాండ్ వాళ్ళు నిర్వర్తించుకోకపోతే రాబోయే కాలంలో అదిగో ఇదిగో అని చెప్పేసి వీళ్ళకి ప్రయారిటీ ఇష్యూస్ ఇవి కావు. నాకు ఉన్న ప్రాథమికమైనటువంటి సమాచారం 2028లో ఇక మళ్ళీ మేము రాము అనేటువంటి ఒక ప్రాథమికమైన సమాచారం వాళ్ళ దగ్గర ఉంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు గ్రౌండ్స్ రూట్ లెవెల్లో వాళ్ళు సర్వే చేయించుకున్నప్పుడు ఇంచుమించుగా 100 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెడితే ఓడిపోతారు.
కూటమి వాళ్ళు.
21 మంది ఎమ్మెల్యేలు ఎక్సెప్ట్ పవన్ కళ్యాణ్ తప్ప 20 మంది ఎమ్మెల్యేలు ఓడిపోతారు
ఓ
వాళ్ళ దగ్గర ఉన్న సర్వే రిపోర్ట్ ప్రకారం. అందుకని పవన్ కళ్యాణ్ కూడా పరిపాలనలో ఏ విధమైన యాక్టివ్గా ఉండే పరిస్థితి చూపేది, వీలైనంత వరకు ఎంతవరకు దొరికితే అంతవరకు పార్టీ అకౌంట్లో వేసుకొని వీలైనంత వరకు ఎంతవరకు అవసరమైతే అంతవరకు పార్టీకి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ భూములన్నీ అమ్మేసేసి వీలైనంత వరకు రాష్ట్రంలోకి పెట్టుబడి పెట్టడానికి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళ దగ్గర నుంచి పర్సంటేజ్ తీసుకొని ఈ రోజు సాయంత్రానికి ఎంత కలెక్షన్ వచ్చింది అని లెక్కేసుకోవటానికి మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నారు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పెద్దలు. ఎందుకు అంటే
మీరు చెప్తుంది చాలా భయంకరంగా ఉంది మీరు చెప్తున్న అని చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
నేను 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 భయంకరంగా ఉంది అంటున్నారు కదా, ఒక్కసారి మీరు రాత్రి డిబేట్ చూడండి, అమరావతి రైతులు చెప్పిన డిబేట్ చూడండి, ఇంకెవరి తొత్తు. అమరావతి రైతులు సాయంత్రానికి సిఆర్డిఏ అధికారులు గోతాల్లో డబ్బులు వేసుకుని వెళ్ళిపోతున్నారండి, మేము ఏం సమాధానం చెప్పాలి, ఎవరికి చెప్పుకోవాలి మా బాధను అంటున్నారు వాళ్ళు. జేఏసీ చైర్మన్లు.
అంతకంటే ఈ ప్రభుత్వానికి అమరావతి కంటే ప్రయారిటీ ఐటమే లేదు కదా. 5 ఏళ్ళు ప్రభుత్వ పార్టీ నడిచిన తీరు చూసినా, ఎలక్షన్లో అమరావతి రైతుల గురించి మాట్లాడింది చూసినా అంతకంటే ప్రయారిటీ ఉండకూడదు కదా సార్.
నేను అదే సార్, ఇప్పుడు వీళ్ళు పోలీస్ ఆఫీసర్స్ పోస్టింగుల్లో డబ్బులు, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో డబ్బులు, ఇప్పుడు మీరు గత 17 నెలల్లో, అంటే 17 నెలల్లో ఒక సంవత్సరం కనీసం allotment of land to any company was not done. Last 4 months జరిగిన allotment 40,000 acres.
అబ్బా.
40,000 government land was given to different companies. And ఈ 2 months జరిగింది, అంటే లాస్ట్ 6 months మీరు తీసుకుంటే అప్రాక్సిమేట్గా 50,000, 54,000 రమారమి, subject to correction, 54,000 acres of government lands were alienated by for a cost to cost.
okay.
ఇప్పుడు.